నమస్తే ఫ్రెండ్స్, ప్రశాంత్ నీల్ గారు ఎన్టీ రామారావు గారి సినిమా డ్రాగన్. ఇది రికార్డులు మోత మోగిచ్చిద్ది, రికార్డులు కుమ్మి అవతల పడేసిద్ది. మీరు దీన్ని మనసులో పెట్టుకోండి. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, డ్రాగన్కి ప్లస్ పాయింట్ ఎవరు కాదన్నా అవునన్నా ఎన్టీ రామారావు గారు, ప్రశాంత్ నీల్ గారు, ఇందులో మీకు డౌట్ అక్కర్లేదు. దీనికి ఇంకా సరిపోనంతగా ఇంకా దీనికి ఎక్స్ట్రా యాక్టర్స్ యాడ్ అవుతూ ఉన్నారు. మొన్న అనిల్ కపూర్ గారు, కాజోల్ గారు. ఇప్పుడు అద్దరిపోయే బాంబ్ బ్లాస్టింగ్ న్యూస్ ఏంటంటే, మలయాళంలో సూపర్ స్టార్ అయిన టొవినో థామస్ గారు ఇందులో విలన్గా నటిస్తున్నారు. ఆయన నిజంగా అద్భుతమైన వ్యక్తి, చాలా మనిషి కూడా చాలా బాగుంటారు, అద్భుతమైన యాక్టర్. మీకు ఎవరికైనా తెలియకపోతే 2018 అని ఒక సినిమా వచ్చింది, అది మన తెలుగులో కూడా రిలీజ్ అయ్యి 100 కోట్లు కలెక్ట్ చేసింది. గొప్ప యాక్టరు, అద్భుతంగా ఉంటాడు. ఆయన నిన్న NTR గారి వీడియోని, ఈయన ఎక్సర్సైజ్ చేస్తున్న వీడియోని ఆయన ఇన్స్టాగ్రామ్లో రిలీజ్ చేసుకున్నారు. అంతే, దీంతో ఇన్స్టాగ్రామ్స్, ఫేస్బుక్స్ మొత్తం ఇంటర్నెట్ అంతా షేక్ అయిపోయింది. ఎక్కడ చూసినా ఇదే ముచ్చటే. ఎస్, మన థామస్ గారు NTR గారి డ్రాగన్ సినిమాలో విలన్గా నటిస్తున్నారు. ఇక చాలు, రెండు సింహాలు పొట్లాడుకున్నట్టుగా బరిలో దిగిన రెండు పొట్టేళ్ళు లెక్క ఉంటుంది అనమాట. ఆయన అద్భుతమైన నటుడు, అద్భుతమైన బాడీ, ఆయనకు తగ్గట్టుగా ఎన్టీ రామారావు గారు బాడీని షేప్ చేశారు. అది గ్రేట్నెస్. ఇంక ఈ సినిమాలో వాళ్ళేనా చాలామంది విలన్స్ ఉన్నారంట. ఉత్తర కొరియా, నార్త్ కొరియా, పైగా అనిల్ కపూర్ గారిని కూడా విలన్గానే తీసుకున్నారంట. ఇది వార్త. పైగా జోర్డాన్, ఇజ్రాయెల్, ఇరాన్కి సంబంధించిన నటులను కూడా ఇలా అందరిని తీసుకుంటున్నారు. ఇలా ఒక స్క్రిప్ట్ యూనివర్సల్గా అందరినీ అట్రాక్ట్ చేస్తుందంటే అది చిన్న విషయం కాదు. అందులో కంటెంట్ ఉంది, అందులో దమ్ముంది. ప్రశాంత్ నీల్ గారిలో కరేజా ఉంది, NTR గారిలో ఇక చెప్పాల్సిన అవసరం లేదు. He is the mass god, such capacity he is. అందుకే ఈ సినిమా గురించి ఇక మీరు ఏం డోకా ఉండదు. అభిమానులు తడిగుడ్డేసుకుని హ్యాపీగా పనుకోండి. రికార్డులన్నీ బద్దలు అవుతాయి ఈ సినిమా తర్వాత. ఇక రికార్డులని ఏమైనా ఉంటే డ్రాగన్ రికార్డ్స్ ఏమి ఉంటాయి, అవి ఎన్నేళ్ళు కొనసాగుతాయో మాత్రం మనకు తెలియదు. కానీ రికార్డులు కన్ఫర్మ్, బ్రేకింగ్ కన్ఫర్మ్, మొత్తం బ్రేక్స్ అయిపోతాయి. ఎందుకంటే అవినోద్ థామస్ గారు కూడా ఆయన బాడీని బాగా బిల్డప్ చేస్తున్నారు. ఆ వీడియోని దీనికి జత చేశారు. ఎన్టీ రామారావు గారు కూడా సన్నగా ఉండారు, దాన్ని ఇంకా అందంగా బాడీని ఫామ్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటోలు కూడా అయ్యే. ఇలా ఇద్దరు ఒక యమాయమీలు హీరోగా విలన్గా నటిస్తుంటే సినిమా ఎలా ఉండిద్దో ఊహించుకోండి. నిజంగా ఇది అభిమానుల కన్నుల పండగ. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలామంది డ్రాగన్ గురించి అప్డేట్ ఇవ్వండి సార్ అంటున్నారు. ఇంతకంటే అప్డేట్కి నాకేమనిపించలేదు, మోత మోగిపోయే అప్డేట్. హ్యాపీగా ఉండండి, రికార్డులు బ్రేక్ అయిపోతాయి. నమస్తే ఫ్రెండ్స్.